Okay, hi friends, welcome to Surendra Subbu Allagadda. So మొత్తానికి అయితే ఇప్పుడు యాడికి మాసు యాడికి పోతున్నాం? సో మా రసం అయితే రెడీ అయింది. మేమైతే ఇప్పుడు రాఖీలు కొన్నికి వెళ్తున్నాం వాళ్ళ అన్నలకి. సో రాఖీ పండగకి వాళ్ళ అన్నలకి రాఖీలు కట్టనికి వెళ్తుంది. కడతావు నువ్వు రాఖీలు అమ్మా? మీ అన్నలకి రాఖీలు కడతావు? సో నేనైతే మంచి డీసెంట్ వర్క్ చూపిస్తుంటే ఆమెకు వద్దంట ఫ్రెండ్స్, ఇవే నచ్చినాయంట, వాళ్ళ అన్నలకి ఇవే కడతాదంట. ఆడికి పోయి అమ్మ కాడిద్దా ఇద్దో. సో అవే కావాలంట అని ఆమె అవే తీసుకుంది. సో చూద్దాం, ఇంకెళ్ళి మా సుబ్బు పిల్లలు కట్టించేస్తే ఆడికి ఒక పని అయిపోతుంది. రాఖీ పండగ ఈరోజు. నచ్చినాయా? నచ్చినాయా? నచ్చిందా? నచ్చిందా? నచ్చింది. బా అమ్మ కొడుతుందే. కడతాలే. మా ఇంట్లో రాఖీ పండుగ చూడండి, ఎవరన్నా ఎవరు కడతారో కానీ ఇక్కడ ముందు ఆమె కట్టించుకుంటుంది.
ఫ్యాన్ ఇటు తిప్పు శివులు, ఫ్యాన్ ఇటు తిప్పు. లై
బా మళ్ళీ మీ డిమాండ్ ఏమో.
లై
బంతి భోజనాలకు వచ్చినారు. అబ్బా అయ్యమ్మా, ఆడుకో ఆడుకో.
ఇటుకురా, ఇటు పెడదురా. ఇందా చేతిలో తిను.
మా కట్టు
ఏమి కడుతుంది? నేను కాదు, ఇది తిను. ముందర ఇది తిను బంగారు.
తిన్నలే.
వాన్ పెట్టు. స్పీడ్ తిప్పు. ఇదే ఇదే రాయి కడుతురా అన్నకి.
రాఖీ రాఖీ కట్టేలా.
అది నాకు అది దాగంది దాగంది
ఇది తీసుకుందిరా, అది పెట్టు. దమ్మా
లే సునయ్ పైకి లే.
అమ్మలే కట్టుతుంది అది.
వారికి ఇద్దే నువ్వు పట్టుకుంటుందే.
అది ఆడు కట్టుతాడు.
లే, ఎండ కట్టాలి నువ్వు.
అబ్బాయి ఇది కట్టు.
పట్టుకో, నువ్వు పెట్టుకోరా, చేపెట్టు.
నాకు చింపితే ఒక లడ్డు వాటి మీద లడ్డు పెట్టాలి నాకు లడ్డు. నాకు పెట్టాలి.
కట్టదులే, ఇద్దరు కట్టినాక అది. వన్ పెట్టాలి అన్నకి, చిన్న కట్టాల. పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో. కట్టు నువ్వు.
కట్టు బాగా రాదు కదా నీకు.
కట్టదు లేదు.
సిగ్గుపడు.
తిప్పి పెట్టరే.
ఉండురా స్వామి, నీకు ఆత్రం ఎక్కువైపోయింది నాయన. తినిపి అన్నలకి. అన్నకు పెట్టు.
వాందే వానికేనా?
అంతే. ఇంకా మీరు తినిపిరా అమ్మికి. కొంచెం పెట్టు. దాము గారికి తినిపిద్దాము. పాపకు తినిపిరా. లేయరి పైకి అక్షింతలేమ్మా.
అక్షింతలేయరి అన్న మీద, పాప మీద.
అది ఇంట్లో పెట్టరి, మళ్ళీ ఇందరు కానీ ఇక్కడికి రాసు. పట్టుకో. నువ్వు ఉండు, నువ్వు లేయ్యా, నువ్వు లేయ్యా, లేయ్యా. ఇంకో
కానీ రా సల్లరి నెత్తిన దాము పైన పైన.
వేరు ఏడు వేరు.
అయిపోయింది నాది.
ఇద్దరు నిలబడి ఇటు పెట్టరు చేతిలో. నాన్న తమ్ముని ఫోటో తీసుకుంటారు. అక్కడ చూడరు.
అయిపోయిందిలే నాన్న. ఇంగి బెయ్యి ఇంకట్టే బేలే.
వేయలేరా స్వామి, ఇంక అట్నే వేసేయరబ్బా.
ఓ అబ్బా, ఈయన చూడు అని ఫ్రెండ్స్, ఈయన పెద్ద ఇంతకు పెద్ద నాకు ఇచ్చావంటావా?
అచ్చా.
ఇప్పుడు ఇచ్చా అంటున్నావు కానీ పెద్ద నాకు ఇచ్చావా?
లేమా పైకి.
దాము నువ్వు పాప గిఫ్ట్
ఏమి ఇచ్చావు?
ఏమి ఇచ్చినావు గిఫ్ట్? అబ్బో ఈ
ఇదో తీసుకోవా, రాఖీ కట్టినా కదా.
అందుకోసం డైరెక్ట్ ఏరా మెల్ల ఎమ్మికన్నే. దాము నువ్వు గిఫ్ట్, నువ్వేం గిఫ్ట్? అది కాదు అది.
గణేష్ చూడు.
ఏ నాకు అందుకే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మాది చిన్న చిన్న
లేదా నాకు ఇవ్వనట్టు.
రాఖీ పండగ అయితే అయిపోయింది. దొంగలందరూ బేసుకో అన్న, నీకే ఇచ్చింది, బేసుకో బేసుకో మళ్ళీ వేసుకో. వద్దు రే నువ్వు ఇద్దాము పాపకి ఇవ్వ, నువ్వు ఒకటి పాపకి ఇవ్వ పోయి దొరది. ఏడు చూడు దాము ఇయ్యవు నువ్వు దొంగనా కొడుకురా నువ్వు ఇయ్య వాడు చూడే ఇయ్యనంట.